ఒక్క క్షణం గడిస్తే ఆమె మెడకు ఉరిపడేదే. కాని ఆ ఒక్క క్షణంలోనే తన జీవితం మలుపు తిరిగింది. అత్తింటి వేధింపులు తట్టుకోలేక చనిపోదామనుకున్న సవితా ప్రధాన్ ఇద్దరు పిల్లలతో ఒంటరి పోరాటం చేసింది. ఐఏఎస్ సాధించింది. హిమ్మత్ వాలి లడ్కియా పేరుతో నేటితరం ఆడపిల్లల్లో ధైర్యాన్ని, స్థైర్యాన్ని నూరిపోస్తుందిలా. ఎవరో కాదు, ఈమె మధ్యప్రదేశ్కు చెందిన సవితా ప్రధాన్ ఐఏఎస్. మధ్యప్రదేశ్లోని Gwalior Chambal urban administration joint director హోదా ఇది ప్రస్తుతం. ఆకలి తట్టుకోలేక లోదుస్తుల్లో రొట్టెలు దాచుకుని బాత్రూంలో గుట్టుగా తిన్న చేదు గతం మరోవైపు. ఆవిడ మాటల్లోనే సవితా ప్రధాన్ మాట్లాడుతూ, మధ్యప్రదేశ్లోని మండి గ్రామం మాది. ఆదివాసీ కుటుంబం. అమ్మా నాన్నలకు మేం ఏడుగురం. నేను మూడో సంతానం. బీడీ ఆకులు ఏరుతూ కూలి చేసుకుంటూ పొట్ట పోషించుకునేవాళ్లం. చదివించాలని లేకపోయినా నాకొచ్చే 75 రూపాయల స్కాలర్షిప్ డబ్బులు, ఒక పూట జావా, జత యూనిఫామ్ కోసం పాఠశాలలో చేర్చారు. ఉద్దేశం ఏదైనా కష్టపడి చదివి 10 పాసయ్యా. మా ఊళ్ళో 10 పూర్తి చేసిన మొదటి అమ్మాయినని చాలా సంతోషించా. ఇంతలోనే పెళ్ళన్నారు. నాకన్నా 11 ఏళ్ల పెద్దవాడు. పెళ్లి చూపుల్లోనే అతని దురుస్తనం బయటపడింది. నాకీ పెళ్లి వద్దని చెప్తే పెద్దింటి సంబంధమని నోరు నొక్కేశారు. అత్తింటిలో పరిస్థితి మరీ దారుణం. వాళ్లకు కావాల్సింది కోడలు కాదు, పనమ్మాయి. అందరూ తిన్న తర్వాతనే నేను తినాలి. ఒకవేళ ఏమీ మిగలకపోతే మళ్లీ వండకూడదు, నలుగురిలోకి రాకూడదు, తలమీద చెంగు తీయకూడదు, నవ్వకూడదు, టీవీ చూడకూడదు. ఎదురు తిరిగితే రక్తం కారేలా కొట్టేవాడు నా భర్త. నవ్వడం ఎప్పుడో మర్చిపోయా. ఆత్మహత్య చేసుకుందామనే సమయానికి గర్భవతిని అని తెలిసింది. అలాంటి సమయంలో కూడా సరిగా తిండి పెట్టేవారు కాదు. దాంతో ఆకలి తట్టుకోలేక 4 రొట్టెలు దొంగిలించి లోదుస్తుల్లో దాచుకుని రహస్యంగా స్నానాల గదిలో తినేదాన్ని. ఇవన్నీ అమ్మకు చెప్తే ఒక బిడ్డ పుడితే అంతా సర్దుకుంటుందిలే అంది. ఇద్దరు పుట్టారు, యజుష్, అథర్వ్. పరిస్థితిలో ఏ మార్పు లేదు. ఈ కష్టాలతో విసిగిపోయి ఉరిపోసుకోవడానికి సిద్ధమయ్యాను. చీర ఫ్యాన్కి బిగించా. మెడకు చుట్టుకునేటప్పుడు అనుకోకుండా నా చూపు కిటికీ వైపు పడింది. అక్కడ మా అత్తగారు నేను చేసేదంతా కన్నార్పకుండా చూస్తుందే తప్ప ఆపలేదు. కనీసం ఎందుకిలా చేస్తున్నావ్ అని అడిగే ప్రయత్నం కూడా చేయలేదు. ఛీ, ఇలాంటి వాళ్ల కోసమా నేను చావాలనుకుంటుంది? అయినా నేను పోయాక నా పిల్లల పరిస్థితి ఏంటి అన్న ఆలోచన వచ్చింది. పిల్లల కోసమైనా బతకాలి. బయటికెళ్లి పాచిపని చేసుకోనైనా నా బిడ్డల్ని సాకుతాను తప్ప ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదని నిశ్చయించుకున్నా. 2000 రూపాయలతో ఇంట్లో నుంచి బయటికి వచ్చా. ఓ బ్యూటీ పార్లర్లో సహాయకురాలిగా చేరా. చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్పడం, ఇంట్లో వంట పనులు చేయటం, ఇలా దొరికిన పనల్లా చేశా. ఇవన్నీ చేస్తూనే బిఏ పరీక్షలు రాశా.
ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేశా. University first. కొన్ని రోజులకే అమ్మ సాయం కూడా తోడైంది. చిన్న ఉద్యోగం వస్తే చాలనుకుని దినపత్రికలు తిరిగేస్తుంటే యూపీఎస్ నోటిఫికేషన్ కనిపించింది. అందులో నాకు మొదట కనిపించింది మంచి జీతమే. ఎంత కష్టమైనా సాధించాలని గట్టిగా అనుకున్నా. రేయింబవళ్లు చదివి మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించా. 24 ఏళ్లకే చీఫ్ మున్సిపల్ ఆఫీసర్నయ్యా. ఇల్లొదిలి వచ్చినా, నా కాళ్లపై నేను నిలబడినా నా భర్త వేధింపులు తగ్గలేదు. ఎక్కడుంటే అక్కడకు వచ్చి కొట్టేవాడు. ఆఖరికి పోలీసులకు ఫిర్యాదు చేసి అతన్నుంచి విడాకులు తీసుకున్నా. నాకు నచ్చిన హర్షను రెండో వివాహం చేసుకున్నా. నాలా మౌనంగా బాధలు భరించే ఆడపిల్లల కోసం హిమ్మత్ వాలి లడ్కియా పేరుతో youtube ఛానల్ను మొదలుపెట్టా. నా జీవితాన్నే వాళ్లకు పాఠాలుగా చెప్తున్నా. అమ్మాయిలకు ధైర్యం, తెగువ నూరిపోస్తున్నా. ఒక మహిళ జీవితంలో విజయం సాధించాలంటే ఎన్నో ఆటంకాలు ఎదుర్కోవాలి. అడుగడుగునా కష్టాలను దాటుకుంటూ ముందుకు సాగితేనే విజయం సాధించగలదు. దానికి నిదర్శనమే మన సవితా ప్రధాన్ ఐఏఎస్. ఇదండి Savita Pradhan IAS success story.